మన ఆర్థిక సమస్యలు తీరితే దైవ కార్యానికి మనం సహకరిస్తాం, దేవుని పరిచర్యకు మనం ధారాళంగా చేతులు చాపుతాం. దానివలన సాతానుగాడి రాజ్యానికి నాశనము, దేవుని రాజ్య నిర్మాణానికి దోహదం అవుతుంది. వాడు ఊరుకుంటాడా? సస్తే కానీ నిన్ను నీకు ఎలాగా ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం క్లియర్ అవ్వకుండా దాన్ని ఇంకా పెంచేలాగానే ఏం చేయాలని కుట్రలు పన్నుతాడు. అందుకే మనకు ఏదైనా పోరాడితే కానీ దక్కదు. మనమే సాధించుకొని నలిగిపోయి యుద్ధం చేస్తే కానీ మనకు ఒకటి రాదు. ఏమండి, మిగిలిన వాళ్ళది వేరే. ఏమండి, నేనెంత ఆనందిస్తున్నానంటే సైతాను గాడికి మనం అంటే ముచ్చెమటలు పట్టుకుంటున్నాయి వాడికి. దేవునికి మహిమ కలుగును గాక. ఒక పని జరగకుండా ఇన్ని సంవత్సరాలు వాడు అడ్డుకున్నాడంటే దాని ద్వారా ఎంత దేవునికి మహిమ కలుగుతుంది. చర్చ్ కట్టాలి, ఇల్లు కట్టాలి, నిరంతరం అక్కడ ప్రార్థనలు జరగాలని నేను చాలా కలలు కన్నాను. మీరందరూ కూడా శక్తికి మించి స్థలం కొనడానికి సహకరించారు. తర్వాత కన్స్ట్రక్షన్ కూడా సహకరించారు. అప్పు నిర్మూలనలో మీరు ఆ ఇటు కొంత అటు కొంత చేశారు. మన రెండింటికి ఫుల్ఫిల్ చేశాం. ఎన్ని పోరాటాలు, ఎన్ని ఆటంకాలు అంటే నాకు అర్థమైపోయింది, అది గనక నెరవేరితే అక్కడ ఏం జరుగుతుందో సాతాను గాడికి బాగా తెలుసు. నాకు చాలా ప్లాన్లు ఉన్నాయన్నమాట. ఆ ప్లాన్లు ఎవరికి లీక్ చేయలేదు, ఆడికి ఎలా లీక్ అయినా తెలియదు. మరి దుర్మార్గుడు కదా, అదే పనిలో ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు మనం, నేను మీకు చెప్పేవి బయట మీరు ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయకండి. సైతాను గాడికి మన వ్యూహం కూడా తెలియకూడదు. మనం ఏదైనా అనుకున్నది మన మనస్సులో కొన్ని రోజులు భద్రంగా దాన్ని కాపాడుకోవాలి. కొన్ని కొన్నిసార్లు కొన్ని విషయాలు చెప్పొద్దు. నెహెమ్యా గ్రంథంలో ఈ పాఠం మనం కొన్ని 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 చెప్తే జరగవు అవి. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ పన్నెండవ వచనం చదవండి. కొందరును లేచితిమి, యెరూషలేమును గురించి దేవుడు నా హృదయములో పుట్టించిన ఆలోచన అది. మరియు నేను ఎక్కి ఉన్న పశువు తప్ప మరి ఏ పశువును నా యొద్ద ఉండాలి. యెరూషలేము గురించి నెహెమ్యా హృదయములో దేవుడు పుట్టించిన ఆలోచనట ఎవరితో చెప్పలేదట.
ఎందుకు చెప్పలేదు చెప్పండి? చెప్తే జరగదన్నమాట. చెప్తే దాన్ని సాతాను ఏదో విధంగా ఆటంకాలు చేస్తాడు. అమ్మ బాబోయ్, ఇంత ప్లాన్లు వేసేవారా నా గురించి, ఇంత దైవభక్తి సాధన చేస్తావా, అంత దైవ కార్యాలు జరుగుతాయా, ఆ విషయాన్ని ఆసరాగా చేసుకొని అని. ఇప్పుడు మన మినిస్ట్రీ ఏముంది ఓఫీరయ్య గారికి, దేవా ఐశ్వర్యం ఇవ్వు, అంధకారం నిధులను తెరువు, ధనం ఇవ్వు అని ప్రార్థన చేస్తున్నాం. డబ్బులు వస్తే ఏం జరుగుతుందో వాడికి బాగా తెలుసు. దానికి సాయశక్తుల ఏ వైపు చూసినా అంతే వాడు ఏం చేస్తాడు, బారికేడ్లు కట్టుకొని ఉంటాడు. మనం అభివృద్ధి చెందితే ఏం జరుగుతుందో వాడికి తెలుసు. మనం చూసి భయపడుతున్నాడు వాడు, ఇలా మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు. మీరు ధన్యులు, సైతాన్ని మీరు భయపెట్టగలిగారు.